తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారు క్షుద్ర పూజలు చేశారు అని మీడియాలో వస్తున్న వార్తలు ఒక్కసారిగా కలకలం రేపుతూ ఉన్నాయి. కొన్ని మీడియాలు, పత్రికలు ఫోటోలను కూడా వేసి దేవినేని ఉమా క్షుద్ర పూజలు మూడు రోజుల నుంచి చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు వాళ్ళు వార్తలు రాసుకుంటూ ఉండడం ఆ ప్రాంత ప్రజల్లో కూడా ఒక రకమైన కలకలం. అయితే ఆ కృష్ణా జిల్లా పక్కన ఇబ్రహీంపట్నం గుంటుపల్లి దగ్గర కృష్ణానది ఒడ్డున ఒక ప్రైవేట్ స్కూల్కి సంబంధించినటువంటి స్థలంలో దేవినేని ఉమా మూడు రోజుల నుంచి క్షుద్ర పూజలు నిర్వహిస్తున్నారు అని ఈ విద్యను తెలిసినటువంటి కొందరు తాంత్రికులు, కొందరు పూజారులు, మరికొందరు హిజ్రాలతో కలిసి ఈ పూజలు నిర్వహిస్తున్నారు. ఇది పూర్తిగా ప్రైవేట్ కార్యక్రమంగా ఆయన చేస్తూ ఉన్నారు అని, వీటిలో పాల్గొనడం కోసం ఆయన తన సొంత కారులో కూడా కాకుండా వేరే కారులో వెళ్ళి అక్కడ పాల్గొన్నారు అని, ఆ ప్రాంత ప్రజలు కూడా ఇవన్నీ చూసి ఏం జరుగుతుందని భయభ్రాంతులకు గురవుతున్నారు అని, ఇవి ముగిసిన తర్వాత నేరుగా ఆయన గొల్లపూడి దగ్గర కృష్ణానది మధ్యలో ఉన్నటువంటి ఒక గుడిలోకి వెళ్ళి పూజలు చేసేసి వచ్చారు అని, ఇది ఈ వార్తల సారాంశం. అయితే ఇవి కొన్ని పత్రికలు, మీడియాతో పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్న దేవినేని ఉమామహేశ్వర వాళ్ళ వ్యతిరేక వర్గంలో కూడా ఒక ప్రచారం జరుగుతూ ఉంది. మరి నిజ నిజాలు మనకైతే తెలియదు. అయితే ఇందులో కొసమెరుపు ఏంటి అంటే, ఇవన్నీ తెలిసిన తర్వాత దీన్ని కవర్ చేసుకోవడం కోసం అని చెప్పి ఇవన్నీ ముగిసిపోయిన తర్వాత దేవినేని ఉమా కొందరిని అక్కడ భోజనాలకు పిలిచారు అని, భోజనాలకు పిలిచి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి కొడుకు పెళ్లి కోసం శాంతి శాంతి కోసం చేస్తున్నాం ఇదని ఒకసారి, పెద్దలకు పిండ ప్రదాన కార్యక్రమం లాంటిది అని చెప్పి ఒకసారి, చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం బాగుండాలని చెప్పి చేస్తున్నామని చెప్పి మరోసారి చెబుతూ ఉన్నారు అని. సో ఇది కవర్ చేసుకోవడం కోసం అంతా అయిపోయిన తర్వాత భోజనాలకు పిలిచారు అని, లేదు అంటే ఏ కార్యక్రమాన్నైనా బ్రహ్మాండంగా ప్రచారానికి ఉపయోగించుకునే దేవినేని ఉమ మూడు రోజులు రహస్యంగా చేయడం ఏంటి అని ఆ పార్టీలో ఉన్నటువంటి ఆయన వ్యతిరేక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా కొందరు మాట్లాడుతూ ఉండడాన్ని గమనించవచ్చు సోషల్ మీడియా వేదికలుగా. మరి దీని వెనకల నిజ నిజాలు ఏంటి అన్నది మనకైతే నో ఐడియా. బట్ కొన్ని మీడియాలో పత్రికల్లో వచ్చినటువంటి వార్తల సారాంశం అయితే ఇది.